హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెన్కి స్వాగతం. విత్తనాలు అనేవి కొన్ని నానబెట్టానండి, అవి మీకు షేర్ చేస్తాను. ఒక్కొక్కటిగా నేను వేసుకుంటాను. ఆల్రెడీ మీరు పాటింగ్ మిక్స్ అది చూసారు కదండి, డబ్బాలన్నీ కూడా నేను మంచిగా ఫిల్ చేసుకొని ఉంచుకున్నాను. సో అందుట్లోనే కొన్ని కొన్ని విత్తనాలు అయితే నేను నానబెట్టాను. సో ఇక్కడ చూడండి, కలర్ఫుల్గా డబ్బాలన్నీ కూడా మంచిగా రెడీ అయినాయి. అయితే మనకి ఎండలు తగ్గాకే నేను పెడదామని అనుకున్నాను. అయితే నిన్నటి నుంచి మాకు వైజాగ్లో వర్షాలు పడుతున్నాయండి. చూస్తున్నారు కదా, తేమ తేమగా ఉన్నాయి. అయితే నేను నైటే విత్తనాలు నానబెట్టేసాను, చూపిస్తాను రండి ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నేను నానబెట్టాను. ఇవి చూస్తున్నారా, మీకు గుర్తుందా ఇవేంటో? అవేనండి స్ట్రిప్డ్ పీనట్స్ అని చూపించాను కదా మీకు ఒకసారి, అవన్నమాట. ఇవి కూడా నానబెట్టాను. మిగతా కొన్ని మటుకు పొలంలో వేద్దామని ఉంచాను. ఇవైతే నేను మిద్దె తోటలో మళ్ళీ నాకు ప్రాణం ఒప్పదు కదా, ఇక్కడ కూడా వేయాలని డిసైడ్ అయిపోయాను. అయితే కొన్నే తీసాను, ఒక ఆరు విత్తనాలే తీసాను. అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇవన్నీ మన కిందికి వెళ్ళిపోయాయి అనమాట. ఈ చిక్కుడు ఒక్కటే, అంటే ఇది రెగ్యులర్గా వచ్చే చిక్కుడు అనమాట. ఇది ఒక్కటే మనకి పైకి వచ్చేస్తుంది, అంటే ఇది ఇంకా వేస్ట్ అనమాట. అలాగే మనకి ఇక్కడ బీరకాయలు చూసారా, ఈ బీరకాయల్లో కూడా ఒక నాలుగైదు విత్తులు ఇదిగోండి రావు. ఇంక ఇవి పైకి తేలినవి ఏమి రావన్నమాట, కిందకి వెళ్ళినవన్నీ మంచిగా జర్మినేట్ అవుతాయి. అయితే నేను ఇవన్నీ పక్కకు తీసేస్తున్నాను, ఓకేనా. అయితే ఇందులో కూడా చూడండి ఆనపకాయ, ఇవి కూడా నాకు ఇది ఎవరో పంపించారనమాట ఈ ఆనపకాయ సీడ్స్. అయితే ఇవి కూడా తేలుతున్నాయి. తేలినవన్నీ కూడా నేను ఇంక పక్కకు తీసేస్తాను, అవి అయితే వెయ్యను, అంటే దాంట్లోనే సత్తు లేదు, ఇంకా రావన్నమాట. ఓకే, సో చూస్తున్నారు కదా, ఇలా అయినవి కిందనున్నవే నేను వేసుకుంటాను ఈరోజు. సో ఇవేంటంటే పొట్లకాయ అండి, ఈ ఆనపతో పంపించారనమాట. ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్, అదొక ప్యాకెట్ వేయమని అది వేసేస్తున్నాను. ఇవి ఏంటంటే ఇది రౌండ్ ఆనపకాయ అండి ఇది, ఓకేనా. ఇవి ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి కాబట్టి మనకి కలర్ వేసి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వేస్టే. చూసారా ఎన్ని విత్తనాలు మనకి వేస్ట్ అయినాయో. అదే మన దగ్గర ఉంచుకున్న విత్తనాలు భలే ఉంటాయండి. ఇది మన దగ్గర ఆఫ్రికన్ స్ట్రిప్డ్ పీనట్స్ కదా, ఇవి బాగున్నాయి. అలాగే మన దగ్గర వచ్చిన కార్న్ అన్నమాట, ఇవి కూడా చక్కగా తేలినాయి. ఇది white and black multi corn, ఇది ఓన్లీ రెడ్ కార్న్ అన్నమాట, ఓకేనా. సో అలాగే ఇందులోనే రెండు రకాల ఆనపకాయలు బరబాటీలు పెట్టాను. సో ఇవి కూడా అన్ని బాగానే ఉన్నాయి. ఇవన్నీ మన గార్డెన్లో కలెక్ట్ చేసిన సీడ్స్ అన్నమాట. సో మన దగ్గర కలెక్ట్ చేసిన సీడ్స్ అయితే చాలా మంచివి అనమాట. నిజంగా ఏవి పైకి తేలేదు, అన్నీ చక్కగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేద్దాము. వీటితో పాటు నేను ఆకుకూరలు కూడా కొన్ని వేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఈ మధ్యన హార్వెస్ట్లు రావట్లే కదండి, ఆ చిన్న చితికి ఏదో ఉంటున్నాయి కానీ కోసేస్తున్నాను, వీడియోస్ అయితే తీయట్లేదు. అయితే రండి ఇప్పుడు మనం కొన్ని విత్తనాలు వేసుకొని వద్దాం. ఓకే, వర్షం అయితే ఇంకా పడుతుందండి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ మట్టి అయితే మనకి చక్కగా అయ్యిందండి. అయితే నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీకు ఇక్కడ బొగ్గు కనిపిస్తుంది కదండి, నేనైతే తరచుగా ఆ బూడిద బొగ్గు కలిపి అట్టే పెడతానన్నమాట. ఆవులకి దానా పెడతాం కదా, సో మనకి ఏంటంటే ఎక్కువే బూడిద ఉంటుంది. సో ఆ బూడిద కూడా నేను పాటింగ్ మిక్స్ లో కలిపాను, మర్చిపోయాను అనమాట మీకు చెప్పడం. చాలా మంచిదండి, మనకి ఎటువంటి పెస్టులు పట్టకుండా ఉంటదన్నమాట. మట్టి కూడా చూసారా భలే ఉంది, ఇలా ఉండాలన్నమాట. అయితే నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విత్తనమే పెడుతున్నాను. ఇది ఆనపకాయ కదండి, ఈ చివరి ఏదైతే ఉందో మనకి పైకి రావాలన్నమాట. ఓకేనా, ఎక్కువ లోపలికి కూడా నేను పెట్టట్లే. ఓకే, ఇలా మిగతావి కూడా నేను పెట్టేసుకుంటాను. పెట్టేసిన తర్వాత అది ఏం చూపిస్తాను ఒకసారి. నేను ఆ ఆ కుండీలో ఏ మొక్క వేసాను అనేది మీకు డౌట్ ఉంటుంది కదా, అది కూడా మీకు క్లారిటీగా చెప్తాను అనమాట. అయితే ఒక రకం ఆనపలన్నీ ఒక దగ్గర పెడుతున్నాను, నేను పేరు అనేది రాసుకుంటాను. మీరు పెట్టేసుకోండి విత్తనాలు అయితే, ఇంకా లేట్ చేయకండి. సో విత్తనాలు ఎలా వేసుకున్నాం దానికి నేను ఐడెంటిఫికేషన్ కోసం స్టిక్స్ అనేది యూస్ చేశాను, చూసారు కదండి. ఆ స్టిక్స్ కూడా పాడవకుండా ఉండడానికి, అంటే వాటర్ అది వేస్తే ఆ స్టిక్స్ కూడా పాడవకుండా ఉండడానికి, దాని మీద పేరు పోకుండా ఉండడానికి నేను ప్లాస్టర్ కూడా యూస్ చేశాను. చిన్న చిన్న టిప్స్ అండి, అలాగే ట్రిక్స్ అన్నమాట. మీకు అనేకమైన ఐడియాస్ ఈ పాటికి ఉండే ఉంటాయి, గార్డెనర్స్ అందరికీ కూడా ఐడియాస్ అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. సో మనకి ఆటోమేటిక్గా క్రియేటివిటీ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చక్కగా తోటకూర అయితే ఫ్రెష్గా ఉందన్నమాట. అయితే ఇప్పుడు నేనైతే హార్వెస్ట్ చేయను, టైం ఉంది. ఇక్కడ చూసారా ఈ మధ్యలోనే తోటకూరలో కలిసిపోయింది. ఇవి వీడ్స్ అండి, ఇలాంటివి అసలు ఇప్పుడు వర్షాకాలానికి మనకి భలే వచ్చేస్తాయి, ఎప్పటికప్పుడు మనం పీక్కోవాలన్నమాట. వేస్ట్ ఇలాంటివన్నీ పీకేసి మనం చక్కగా కంపోస్ట్లో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ గ్రాస్ తోనే మనం ఒక మంచి ఫర్టిలైజర్ కూడా చేసుకోవచ్చండి. అయితే ప్రస్తుతానికైతే అలాంటివి ఏమి నేను సాహసాలు చేయను, ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. తుడిచేటప్పుడు మనం చక్కగా కంపోస్ట్లో పడేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడంతా తోటకూర అయితే చక్కగా వచ్చిందనమాట. హార్వెస్ట్ చేసుకున్నాం తర్వాత. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఇది వీడియో అన్నమాట. వీడియో అనేది మీకు అర్థమయ్యే ఉంటది, నచ్చే ఉంటది. మీరు కూడా ఇప్పటి వరకు ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే కొంచెం నానబెట్టి పెట్టుకుంటే మనకి ఒక టైం కలిసి వస్తుందండి. నేను అలాగే పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. కొన్ని సీడ్సే, సెలెక్టెడ్ సీడ్సే నానబెట్టి వేస్తాను, మిగతావన్నీ కూడా రెగ్యులర్గా వేసేస్తాను. వీడియో అనేది మీకు మంచిగా యూజ్ అయ్యి ఉంటది. ఎందుకంటే వర్షాకాలం కదండి, వర్షాకాలం వస్తే మనకి హ్యాపీనెస్ అన్నమాట. మన మొక్కలన్నీ చక్కగా పచ్చగా ఉంటాయి, కొత్త కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి, భలే ముచ్చటగా ఉంటదండి చూడడానికి కూడా. సో అయితే వీడియో అనేది ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేను టాటా బాయ్ బాయ్ అండి, సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.